ఓటమి భయంతోనే ప్రసన్నకుమార్ రెడ్డి చీప్ పాలిటిక్స్ చేస్తున్నాడని కోవూరు ఎన్డీఏ అభ్యర్థిని వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి కౌంటర్ అటాక్ ఇచ్చారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం కాగులపాడు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ఆమెకు టీడీపీ మిత్రపక్ష నాయకులు, ప్రజలు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా ప్ర‌శాంతిరెడ్డి మాట్లాడుతూ టీడీపీ అధికారంలోకి వస్తే అమలు చేయనున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను తెలియజేశారు. సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న గ్రామాల సమస్యల పరిష్కారం కావాలంటే టీడీపీ గెలవాలని ఆకాంక్షించారు. పొరపాటున వైసీపీ అధికారంలోకి వస్తే గ్రామాల్లోని సామాన్య ప్రజలు బతకలేరని ఎద్దేవా చేశారు. తన పరువు ప్రతిష్టలకు భంగం కలిగించాలని క్యారెక్టర్లెస్ వ్యక్తులతో అబద్దపు ప్రచారాలు చేస్తే భయపడి పారిపోయే ప్రసక్తే లేదన్నారు. ఇంకా మరింత కసితో ఎదురొడ్డి పోరాటం చేస్తానని ప్ర‌శాంతిరెడ్డి చెప్పారు. కోవూరు నియోజకవర్గంలో అక్రమాలు, అరాచకాలు అరికట్టి ప్రశాంత వాతావరణంలో ప్రజలు మనుగడ సాగించాలంటే ప్రశాంతి అను నన్ను గెలిపించండని ఆమె ఓటర్లను కోరారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని వేమిరెడ్డి ప్ర‌శాంతిరెడ్డి పిలుపునిచ్చారు.
నేను ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీకందరికీ సుపరిచితులే. ఏ ఆయన పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరూ మీ పవిత్రమైన ఓటును మా ఇద్దరికి వేసి సైకిల్ గుర్తు మీద గెలిపించగలరని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనము తెలుగుదేశం తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకుంటే, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే మనకి సమపాళ్లల్లో సంక్షేమము, అభివృద్ధి రెండు సమర్థవంతంగా చేయగల నాయకులు చంద్రబాబు నాయుడు గారు. ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి రెండు ఉంటే మన పల్లెలు పట్టణాలు అవుతాయి. ఇక్కడ ప్రజలు ప్రతి గ్రామంలో పడుతున్న బాధలు చూస్తున్నాను నేను. నేను మొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావడం జరిగింది. ఇంతకు ముందు నా ఫౌండేషన్ తరఫున సంవత్సరానికి నాలుగు వందల మందికో ఐదు వందల మందికో సేవ చేస్తుంటే, ఇప్పుడు ఈ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఇరవై ఐదు రోజుల్లోనే వేలాది మంది ప్రజల కష్టాలు చూశాను. నేను ఈ ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి ఇక్కడ అవకాశం ఇచ్చారు. దానిని భరించలేని ఎమ్మెల్యే ఎన్నో ఎన్నెన్నో మాట్లాడుతున్నాడు. ఆ టైంలో ఒక సెకండ్ అనుకున్నా నేను, నేనేమైనా తప్పు చేశానా రాజకీయాల్లోకి వచ్చాని. కానీ మీ మధ్యలోకి వచ్చిన తర్వాత, మీ సేవ చేయడానికి వచ్చిన తర్వాత నాకు అనిపించింది, ఇలాంటి అన్యాయమైన నాయకుల్లో చేతుల్లో ఈ ప్రజలు నలిగిపోతున్నారని, కనీసం ఒక్క నియోజకవర్గాన్ని నేను కాపాడగలిగినా అది మీ అందరికీ మంచి చేయగలనని చెప్పి ధైర్యంతో మీ ముందుకు వస్తున్నాను. అమ్మ ఆశీస్సులు నా వైపు ఉన్నాయి. ఎందుకంటే నేను ఎవ్వరికి అన్యాయం చేయను, ఎవరి గురించి చెడుగా ఆలోచించను. వాళ్ళు నాకు చెడు చేసినా నేను మంచే చేయాలని చూసేదాన్ని. కాబట్టి మీ అందరూ నన్ను మీ అక్క చెల్లెల్లాగా ఇప్పుడే ఈ ఊర్లో ఎంట్రన్స్లోనే వీళ్ళందరూ నన్ను ఒక చెల్లెల్లాగా అందరూ హక్కును చేర్చుకుంటే నేను తట్టుకోలేకపోయాను వాళ్ళ అభిమానానికి. నేను చేసింది చాలా మంచి పని, నేను ఎంచుకున్నది. ఎప్పుడు కూడా నేను ఒక్క నిమిషం దిగులు పడినా నా భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నువ్వు ధైర్యంగా ముందుకు అడిగే, ఏం కాదు, ఎవరో ఏదో మాట్లాడుకుంటే నీకేమవుతుంది అని చెప్పి ఎప్పుడు నన్ను ముందు పెట్టి ప్రతి పని చేపిస్తారు ఆయన. అదే ధైర్యంతో ఈ పదమూడు రోజులు కంప్లీట్ చేయాలని, ఆ తర్వాత మీరందరూ కలిపి నన్ను అమ్మలా ఆదరించే బిడ్డలు, అక్క చెల్లిలా ఆదరించే ఈ సోదరీమణులు, అన్నదమ్ములు ప్రతి ఒక్కరూ నన్ను మీలా ఒకరిగా అయి మీ ఇంట్లో వాళ్ళకి అన్యాయం జరిగితే ఇలాంటి మాటలు మాట్లాడితే ఎలా మీరు ఫీల్ అవుతారో అలాగా మీరందరూ ఒక సైన్యమై నా వెనక వచ్చి మే పదమూడు తేదీన మీ తుది తీర్పు ప్రసన్న కుమార్ రెడ్డికి ఇచ్చి ఇంటికి పంపిస్తారని నేను కోరుకుంటున్నాను మిమ్మల్ని అందరినీ. వస్తాడు ఆయన, మీకు మాటలు చెప్తాడు, వినండి. ఒక పదివేల రూపాయల డబ్బులు ఓటు గీయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఆ డబ్బంతా కోవూరు నియోజకవర్గంలోది, సరేనా? మీరు ఏం మొహమాట పడద్దు, హ్యాపీగా తీసుకోండి. ఇసుక, గ్రావెల్, రియల్ ఎస్టేటు ఇవన్నిట్లో ఈ ఐదేళ్లు దోచేసిన డబ్బది చాలా ఉంది. ఒక వంద కోట్లు పెట్టి హైదరాబాద్లో ఇల్లు కడుతున్నాడు. ఆ మిగిలితే కూడా ఇంకొక ఏ ఒక ఐదు ఆరు వందలు ఉంటుంది సుమారుగా. కాబట్టి తలా పదివేలు ఆశించండి, డబ్బులు తీసుకోండి. ఓటు మాత్రం మేము నీతి నిజాయితీ కోసం రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళం. మా దగ్గర డబ్బు నాది నీతి నిజాయితీ, మా సొంత డబ్బు. కాబట్టి మీ డబ్బు కోవూరు నియోజకవర్గ ప్రజల డబ్బు కాదు, ఆయన దోచేసుకొని ఉండేది కోవూరు నియోజకవర్గాన్ని. అది మీ డబ్బు, మీ హక్కు. కాబట్టి తిరిగి తీసుకోండి అందరూ. పదివేలు తీసుకొని ఓటు మాత్రం తెలుగుదేశం ప్రభుత్వంకి వేయండి. ఎందుకంటే అలాంటి నీచమైన రాజకీయాలు చేసే నాయకులు ఏ రోజు కూడా మన మధ్యన ఉండకూడదు. అదే నేను మిమ్మల్ని అందరినీ కోరే కోరిక. కాబట్టి తప్పకుండా మీరందరూ తెలుగుదేశం ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చుకోవాలి. మనకి చంద్రబాబు నాయుడు గారు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చున్నారు. ఆయన తొలి సంతకం మెగా డిఎస్సి పై పెడతానన్నారు. వృద్ధాప్య పెన్షన్ అవ్వాతాతలకి నాలుగు వేలు ఇవ్వబోతున్నారు. దివ్యాంగుల పెన్షన్ ఆరు వేలు ఇవ్వబోతున్నారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకి పదిహేను వందల రూపాయలు ఇవ్వబోతున్నారు. ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాలు, నెల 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 వాళ్ళకి నిరుద్యోగులకి మూడు వేలు, అదేవిధంగా తల్లికి వందనం పథకం కింద ప్రతి బిడ్డకి పదిహేను వేలు, ప్రతి కుటుంబానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వబోతున్నారు. ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేలు లెక్కన పెట్టుబడిగా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఇప్పటి వరకు వాళ్ళు మనం వాలంటరీ వ్యవస్థని తీసేస్తాము అని చెప్పి దుష్ప్రచారం చేశారు. మనం దానికి వ్యతిరేకం కానే కాదు. వాలంటీర్లకి ఇచ్చే ఐదు వేలు వాళ్ళకి ఏమాత్రం సరిపోదు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు దాన్ని పదివేలుగా పెంచారు. వాలంటరీ వ్యవస్థ కొనసాగిస్తాము. ఇంకా మీ అందరికీ తెలుసు, ఇప్పటి వరకు ఇసుక మన ఎమ్మెల్యే ఎంత తినేశాడో, ఇంక నుంచి ఆ అవకాశం లేదు ఎవరికి. చంద్రబాబు నాయుడు గారు వస్తే అధికారంలోకి ఉచిత ఇసుక ఇవ్వబోతున్నారు. అదేవిధంగా పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు తిరిగి ఓపెన్ కాబోతున్నాయి. దానివల్ల మీ అందరూ ఎక్కడికొచ్చినా, పేదవాళ్ళు ఎక్కడికొచ్చినా, నెల్లూరుకు వచ్చినా, ఇంకొక ఊరికి వచ్చినా హోటల్స్ ఎత్తుకోక్కర్లేదు, అక్కడికి వెళ్ళి శుభ్రంగా భోంచేయొచ్చు. భూ హక్కు చట్టం రద్దు చేస్తున్నారు. ప్రతి ఇంటికి ఉచిత కొళాయి కనెక్షన్ ఇచ్చి ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీరు ఇవ్వబోతున్నారు. బీచ్ బీసీ రక్షణ చట్టం చేయబోతున్నారు. పోర్టో రిచ్ ద్వారా ప్రతి పేదవాడిని సంపన్నుడిని చేయబోతున్నారు. చేనేత కార్మికులకు ఉంటే మగ్గం ఉంటే రెండు వందలు, మరమగ్గాలు ఉంటే ఐదు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ కూడా ఇవ్వబోతున్నారు. కరెంట్ ఛార్జీలు మీకు పెరగనే పెరగవు. బీసీలకు యాభై ఏళ్ళకే పెన్షన్ ఇవ్వబోతున్నారు. ప్రతి పేదవాడికి రెండు సెంట్లు, ఇప్పుడు ఒక సెంటే ఇస్తున్నారు మనకి, అసలు ఇవ్వట్లేదు అనుకోండి, అది వేరే విషయం. మన తెలుగుదేశం వాళ్ళకి ఎవరికి ఇవ్వట్లేదు. వచ్చినా కొంచెం వైఎస్ఆర్సీపీకి ఇస్తున్నారు, లేదంటే దాన్ని కూడా ఇవ్వాల్సిన ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి ఇవ్వకుండా రెడ్లకి ఇచ్చేస్తున్నారు. నిన్ననే ఒక ఊర్లో చెప్పారు, అది ఎస్సీ కాలనీ అంట, వాళ్ళకి స్థలాలు శాంక్షన్ అయినాయి, కానీ రెడ్లను తీసుకొని వచ్చి అక్కడ స్థలాలు ఇచ్చేస్తా అంట మన ఎమ్మెల్యే. కాబట్టి ప్రతి పేదవాడికి నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కట్టించిస్తారు. పెళ్లి కానుక కింద లక్ష రూపాయలు ఇవ్వబోతున్నారు. విదేశీ విద్య కూడా యువకులకి మళ్ళీ తిరిగి వస్తుంది. సంక్రాంతి కానుక, క్రిస్మస్ కానుక, రంజాన్ తోఫా వంటి పండుగ కానుకలు కూడా వస్తాయి. కాబట్టి మనకి ఎన్నో సంక్షేమాలు ఉన్నాయి. తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోండి. ఇవన్నీ తప్పకుండా ఇంతకు ముందు కూడా మనకి మంచే జరిగింది గత గత ప్రభుత్వంలో కాకుండా అంతకుముందు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా ఇవన్నీ తప్పకుండా చేస్తారు. అవి నమ్మండి. ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల మాటలు ప్రభుత్వాన్ని నమ్మబాకండి. అదేవిధంగా చెల్లాయిపాలెం విలేజ్లో ఈ సమస్యలు చెప్పారు. ఈ గ్రామాన్ని మోడల్ విలేజ్గా తీర్చిదిద్దేందుకు అంబేద్కర్ యువశక్తి యూత్ ఆధ్వర్యంలో మన ఊరు మన పిల్లలు అనే కార్యక్రమం ద్వారా గ్రామ గ్రామ అభివృద్ధి కోసం ముందుకు సాగుతున్నారని విన్నాను. ప్రసన్న కుమార్ రెడ్డికి దోచుకొని దాచుకోవడం తప్పితే అభివృద్ధి తెలీదు. కాబట్టి మీ అందరికీ, యువకులకి అందరికీ చెప్తున్నాను, మీరందరూ నాకు ఈ యువశక్తికి అందరికీ చెప్తున్నాను, మీరందరూ నన్ను అమ్మగా ఆదరించి మీ హక్కును చేర్చుకొని ఏ విధంగా అయితే చేస్తున్నారో అదే విధంగా నా బిడ్డకైతే నేను ఏ విధంగా అందుబాటులో ఉంటానో, వాళ్ళకి యువతకి ఎటువంటి ప్రోత్సాహం ఇవ్వాలో, ఎటువంటి ఉద్యోగాల కోసం ప్రయత్నించాలో అవన్నీ మీకు నేను తప్పకుండా చేసి తీరుతానని మీకు మాటిస్తున్నాను. గ్రామంలో ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూమిలో నిరుద్యోగ యువత కోసం లైబ్రరీతో పాటు శిక్షణ కొరకు స్కూల్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ భవనంతో పాటు క్రీడా మైదానం కూడా ఏర్పాటు చేస్తానని మీకు మాటిస్తున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం, నెల్లూరు.